అన్నాను చూచి నేర్చుకోవలసినటువంటి విషయాలు ఏంటో తెలుసా? ఇక్కడ మనం ఆలోచన చేస్తే గనక, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగాన్ని ఒక్కసారి మనము క్షుణ్ణంగా సూక్ష్మంగా పరిశీలించగలిగితే, మనము లూకా సువార్త 2వ అధ్యాయములో 36వ వచనం నుండి 38వ వచనం వరకు ఉన్నటువంటి లేఖన భాగాలను మనం చదువుకున్నాం. ఈ లేఖన భాగాలలో అన్న అనేటువంటి ఒక స్త్రీని మనం గమనించగలుగుతున్నాం. ఏం పేరమ్మా? అన్న. ఒక ప్రవక్త్రి అని రాయబడి ఉంది ఇక్కడ. అన్న ఎవరంట? ప్రవక్త్రి. క్రొత్త నిబంధనలో కూడా ప్రవక్త్రీలు ఉన్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని నామమున ప్రవచించినటువంటి పురుషులనేమో ప్రవక్తలు అన్నారు. అదే దేవుని నామములో ప్రవచించినటువంటి స్త్రీలను ప్రవక్త్రీలు అన్నారు. దెబోరా, మిరియాము, అలాగే రాజుల గ్రంథంలో హుల్దా అనేటువంటి ఇంకో స్త్రీ కూడా కనబడుతుంది. రాజుల 2వ గ్రంథము 22:14లో హుల్దా అనేటువంటి ఒక ప్రవక్త్రి అనబడిన స్త్రీ ఒకరు అక్కడ మనకు కనబడతారు. ఇక క్రొత్త నిబంధన గ్రంథంలోనికి వచ్చినప్పుడు పాత నిబంధనలో కొంతమంది ప్రవక్త్రీలను చూసాం. క్రొత్త నిబంధనలో కూడా ప్రవక్త్రీలు ఉన్నారు. అందులో ఇక్కడ మనం చదువుకున్నటువంటి లూకా సువార్త 2వ అధ్యాయంలో అన్న అనేటువంటి ఒక ప్రవక్త్రి కనబడుతుంది. ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్ళగలిగితే కనుక అపోస్తల కార్యాల్లో ఫిలిప్పుకు నలుగురు కుమార్తెలు ఉంటారు. వాళ్ళు ప్రవచించు వరం కలిగిన వాళ్ళు అన్నారు. అంటే వాళ్ళు ప్రవచిస్తే ప్రవక్త్రీలు అవుతారు. కాబట్టి వాళ్ళు ప్రవచించు వరం కలిగిన వారు అని రాయబడి ఉంది. సో రైట్, ఇక్కడ మనం ఆలోచన చేస్తే ప్రభు యొక్క జననాన్ని గురించినటువంటి విషయాలన్నీ కూడా ఈ డిసెంబర్ మాసం అంతా తెలుసుకుంటాం. కాబట్టి ఇక్కడ మనం చూచినప్పుడు ప్రభు జననములో కూడా ఒక ప్రవక్త్రి వచ్చి ప్రభుని ఏ రీతిగా స్తుతించిందో ఇక్కడ మనం ఆలోచన చేయొచ్చు. అయితే ఇక్కడ రాయబడినటువంటి ఈ మాటలను మనం ఆలోచన చేస్తే ఈమె ఆషేరు గోత్రికురాలు అని రాయబడి ఉంది. ఈమె ఏ గోత్రానికి సంబంధించినటువంటి స్త్రీ అంట? ఆషేరు గోత్రం. అంటే మీరు బైబిల్ గ్రంథములో చివరి భాగంలో చూసినప్పుడు ఇశ్రాయేలీయుల గోత్రాల పేర్లు ఉంటాయి. అందులో 8వ గోత్రం ఏం పేరు ఉంటుందంటే ఆషేరు అని ఉంటుంది. ఈ ఆషేరు ఎవరంటే ఒకసారి మీకు కూడా జ్ఞాపకం చేస్తాను, ఎందుకైనా మంచిది. ఆదికాండ గ్రంథం 30 అధ్యాయంలో 13వ వచనాన్ని మనం చూసినప్పుడు లేయా తన కుమారునికి, లేయా అంటూ ఉంది, నేను భాగ్యవంతురాలను, స్త్రీలు నన్ను భాగ్యవతి అందురు కదా.
అని అతనికి ఆషేరు అని పేరు పెట్టును. అంటే ఇశ్రాయేలీయుల కుటుంబములో నుండి లేయా కుమారుడిగా, అనగా యాకోబు లేయాలకి కలిగినటువంటి సంతానములో నుండి 8వ కుమారుడిగా ఇక్కడ మనం చూస్తే యాకోబుకు కలిగిన సంతానములో 8వ వాడిగా ఆషేరు అనేటువంటి వ్యక్తి ఉన్నారు. ఆ ఆషేరు వంశములో నుంచే ఆ ఆషేరు పిల్లల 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 పిల్లలు లెక్కేసుకుంటా వస్తే ఆ ఆషేరు వంశములో నుంచి వచ్చినటువంటి స్త్రీయే ఈ ప్రవక్త్రి అయినటువంటి అన్న. ఇక్కడ ఈమె గురించి రాయబడినటువంటి మాటలు మనం చూస్తే, చదువు తల్లి. మరియు ఆషేరు గోత్రికురాలును పనియేలు కుమార్తెయునైన అన్న అని ఒక ప్రవక్త్రి ఉండెను.
పనియేలు కుమార్తె అన్న అను ఒక ప్రవక్త్రి ఉండెను. ఆమె కన్యత్వం మొదలు ఏడేండ్లు సంసారం చేసి బహుకాలము
ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై అని రాయబడి ఉంది. ఇక్కడ ఆలోచన చేద్దాం. ఈ 7 ఏళ్ళు కదా పెనిమిటితో సంసారం చేసిందంట, కన్యత్వం మొదలుకొని అన్నారు. అంటే ఆలోచన చేస్తే ఒక స్త్రీ యొక్క కన్యత్వం అంట ఇంచుమించుగా 15 నుండి 20 లోపు ప్రారంభమవుతూ ఉంటుంది కదా. 15 నుండి 20 లోపు ఒక స్త్రీని కన్య అని అంటారు, కన్యత్వము అని అంటారు. అక్కడ వివాహం చేశారు. ఒకవేళ 15లో చేసి ఉండొచ్చు, లేదా 20లోనూ చేసి ఉండొచ్చు. సో వెరసి ఎంతైనప్పటికీ కూడా ఆ మధ్య వయసుని ఏమంటారంటే కన్యత్వము అంటారు. ఆ కన్యత్వములో వివాహం చేయబడిన తర్వాత ఎంతకాలం ఉంది భర్తతో పాటు? 7 సంవత్సరాలు ఉంది. రైట్. 7 సంవత్సరాలు భర్తతో ఉన్న తర్వాత ఇక మిగిలినటువంటి సమయం ఎంతకాలం విధవరాలుగా ఉందంట? 84 సంవత్సరాలు. అంటే ఇంచుమించుగా ఆమె వయసు కన్యత్వాన్ని నుంచి ఒకవేళ 15 సంవత్సరాలు కన్యత్వం తీసేసి ఆ 15 + 7 సంవత్సరాల భర్తతో కదా కలిసి ఉంది. 15 + 7 ఎంతమ్మా? 22. ఇప్పుడు 22 సంవత్సరాలు, 84లో నుంచి 22 తీసేయండి. ఇప్పుడు ప్లస్ చేశారు, మైనస్ చేయండి. 62 సంవత్సరాలు విధవరాలిగా ఉంది. ఎక్కడుందో తెలుసా? దేవాలయమును విడిచిపెట్టలేదంట. గుర్తుపెట్టుకోండి. అంటే ఈమెమి వృద్ధాప్యానికి వచ్చేసేసరికి ఇంచుమించుగా వృద్ధాప్యపు దశలోనికి వచ్చిన తర్వాత విధవరాలుగా లేదు. కన్యత్వంలోనే 7 ఏళ్ళు మాత్రమే భర్తతో ఉంది. మిగిలినటువంటి తన జీవిత కాలం అంతా కూడా దేవాలయములో ఉంది. అంటే యవ్వన ప్రాయములో ఇంచుమించుగా ఆలోచన చేస్తే ఒకవేళ మనం 22 సంవత్సరాలకి భర్తను కోల్పోయిందని మనం సుమారుగా లెక్కలు కట్టాం, అది కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ 1-2 సంవత్సరాలు అటు అవ్వచ్చు, ఇటు అవ్వచ్చు, చెప్పలేం. పోనీ ఒక 25 సంవత్సరాల వయసులో భర్తను కోల్పోయిన తర్వాత దేవాలయంలోనే ఉండిపోవటం మొదలుపెట్టిందంట. దేవాలయమును విడిచిపెట్టలేదు అని రాయబడి ఉంది ఇక్కడ కదా. చదువుతల మాట.
దేవాలయాన్ని విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబవళ్ళు సేవ చేయుచుండెను.
ఉపవాస ప్రార్థనలతో రేయింబవలు సేవ
మూడు విషయాలు ఇక్కడ మనం అన్నాలో నుంచి మూడు విషయాలు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నేటి క్రైస్తవ స్త్రీలు అన్నాను చూచి నేర్చుకోవలసినటువంటి విషయాలు ఏంటో తెలుసా? ఇక్కడ మనం ఆలోచన చేస్తే కనుక దేవాలయాన్ని విడిచిపెట్టలేదు. గుర్తుపెట్టుకోండి, దేవాలయాన్ని విడిచిపెట్టలేదు. ఎప్పుడో తెలుసా? యవన ప్రాయం మొదలుకొని వృద్ధాప్యం వరకు కూడా ఇంకా ఆలోచన చేస్తే కనుక తన మిగిలినటువంటి శేష జీవితం అంతా దేవునికి సమర్పించుకుంది. ఈరోజు పరిస్థితులు చూస్తూ ఉంటే జారత్వము, వ్యభిచారము ఎంత విచ్చలవిడైపోయిందంటే, ఈరోజు ఒకవేళ జనరల్గా అలవాటైన వాళ్ళే కాబట్టి మామూలుగా జనరల్గా చెప్తున్నాను, వినండి ఒక విషయం. ఈరోజు మనం చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని మనం చూసినప్పుడు ఈ సమాజంలో ఒకవేళ ఓ భర్త భార్యను విడిచి ఇతర దేశం వెళ్ళాడు అనుకోండి, కొద్ది కాలం వచ్చేంత వరకు నమ్మకంగా లేనటువంటి స్త్రీలను మనం చాలామందిని చుట్టుపక్కల చూస్తూ ఉన్నాం. లేదా పోనీ పురుషుడైనా అదే పరిస్థితిలో ఉన్నాడు, భార్య ఒకవేళ జీవనోపాధి నిమిత్తం ఇతర దేశం వెళితే వచ్చేంత వరకు కూడా పరిశుద్ధంగా నమ్మకంగా లేనటువంటి పురుషులను కూడా మనం చూస్తూ ఉన్నామా లేదా? అంటే యవ్వన ప్రాయములో కొద్ది కాలం తమ యొక్క ఇంద్రియ నిగ్రహాన్ని, దేహాన్ని అదుపులో ఉంచుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నేటి సమాజాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ అన్న చాలా పరిశుద్ధంగా మిగిలిన జీవితాన్ని దేవునికి అంకితం చేసింది. హల్లెలూయా. యవ్వన ప్రాయాన్ని దేవునికి సమర్పించుకుంది. అందుకనే యవనస్తులంట దేవుని చేతిలో బలవంతులు అన్నారు. బలవంతులు ఎందుకంటే సంఘానికి యవనస్తుల పరిచర్య ఎంత ముఖ్యమైనదో తెలుసా? ఇంకా చెప్పాలి అని అంటే యవ్వన దశలో దేవునిని అంగీకరించడం, యవ్వన ప్రాయాన్ని దేవునికి ఇవ్వటం చాలా చాలా ముఖ్యమైన సంగతి అది తెలుసా? ఎప్పుడో పళ్ళు ఊడిపోయిన తర్వాత, ఎప్పుడో నడుమంగిపోయిన తర్వాత, ఇంకా లేగితే కూర్చోలేం, కూర్చుంటే లేగలేం అన్నట్లుగా ఉన్న తర్వాత, మనల్ని ఒకటి చేపట్టుకుని నడిపించేటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత, యెహోవా నా కాపరి అన్నట్టుగా ఊపిరి లేనట్టుగా ఊగుతా నడుచుకుంటా వచ్చిన తర్వాత దేవునికి అప్పుడు ఆ జీవితం ఇచ్చినా ఒకటే, ఇయ్యకపోయినా ఒకటే అన్నట్లుగా ఉంటుంది. అసలు దేవునికి నీ జీవితాన్ని అర్పించాలంటే ఎప్పుడు ఇవ్వాలి? యవ్వన కాలంలో ఇవ్వటానికి ప్రయత్నం చేయాలి. యవ్వన కాలంలో దేవునికి శేష జీవితాన్ని అప్పగించుకుంటే దేవుడు అది సంతోషిస్తాడు. దేవునికి అట్టివారు కావాలి. ఈరోజు యవ్వన ప్రాయములో ఉన్నటువంటి పిల్లలను కనీసం జీవితాన్ని దేవునికి సమర్పించుకోవసరంలా, మందిరానికి రమ్మంటేనే అప్పుడేనా, ఇంకా చాలా సమయం ఉంది, చూడాల్సింది ఉంది, తిరగాల్సింది ఉంది, అనుభవించాల్సింది ఉంది, చేయాల్సింది ఉంది, అబ్బో చాలా జీవితం ఉంది, అప్పుడే మందిరమా, అప్పుడే బాప్తిస్మమా?
పోనీ ఒకవేళ ఏదైనా కొంచెం ప్రేరేపణ కొలది కొంతమంది ఎవరైనా వచ్చినా నిలబడలేకపోతున్నారు. కొద్ది కాలం దేవునిలో నిలబడలేకపోతున్నారు, కొద్ది కాలం దేవునిలో ఓపిక చేసుకోలేకపోతున్నారు. ఎంతమంది అలాగన వచ్చి త్రొట్టిల్లిపోయి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. చాలామంది యవ్వన బిడ్డలు వచ్చేవారు లేరు. పోనీ ఎవరైనా వస్తే కనుక వచ్చిన తర్వాత నిలబడలేకపోతున్నారు, కొద్ది కాలం ఓర్చుకోలేకపోతున్నారు, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని అందుకోలేకపోతున్నారు. దేవుని కొరకు దేవుడు ఈ పాత్రను అందంగా ఆనందంగా మలిచి ఉపయోగించుకునే లోపే మళ్ళీ మలినం చేసుకుంటున్నారు. ఇప్పుడు నీవు దేవుని దగ్గరకు వచ్చావు, వచ్చిన వెంటనే తీసేసుకోడు, దాన్ని కొంత శుద్ధి చేయాలి, పరీక్ష చేయాలి, అన్నింటిలో పాస్ అయిన తర్వాత దేవుడు వాడుకుంటూ మొదలు పెడతాడు. అప్పటిదాకా ఓపిక లేక తొట్టిల్లిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కన్యత్వం మొదలుకొని 7 సంవత్సరాలు మాత్రమే భర్తతో ఉండి మిగిలిన శేష జీవితాన్నంతటిని దేవాలయమును విడిచిపెట్టుకోకుండా ఉందంట. ఈరోజు దేవాలయం అంటేనే మీరు చూడండి, ఈ యవనస్తులు మీరు ఇక్కడే కాదు ఎక్కడైనా చూడండి, రేపు క్రిస్మస్కి స్టేజ్ వేసి ఆ పిల్లల చేత 2-3 పాటలు వేయించండి, అప్పుడు వస్తారు ఫోన్లు పట్టుకుని. వస్తారా రారా? ఆదివారం ప్రార్థనకు రారు, యవనస్తులు కూడికి పెడితే రారు, సంఘంలో రకరకాలైనటువంటి పరిచర్యలోనే చేయటానికి రమ్మంటే రారు. ప్రెస్టేజీలు ఎక్కువ కదా, విధేయత చూపిద్దాం, మనకంటే పెద్దవారి మాట కొంచెం విందాం, దేనికోసం చెప్తున్నారు, ఇది దేవుని పని, ఇదేదో ఏ వ్యక్తిదో ఏ కుటుంబానికో ఎవరికో పర్సనల్గా సంబంధించిన పని కాదు, ఇది దేవుని పని, దేవుని పరిచర్య, ఇది 10 మందిది అనేటువంటి ఆలోచన ఉండదు. కానీ నిట్టూర్పులు మళ్ళీ మమ్మల్ని పిలవలేదు, మమ్మల్ని చేయలేదు, మాకు బొట్టెట్టలేదు, దండ వేయలేదు, సాలు వేయలేదు. ఒకడు పరిచర్య చేస్తానంటే ఎవరికి చేసినట్టు చేయాలి? దేవునికి చేసినట్టుగా చేయాలి. అప్పుడు దేవుడు ఇస్తాడు దీవెన. దేవుడిచ్చే దీవెన కొరకు కనిపెట్టి పరిచర్య చేసినోడు దీవెనలోనికి వస్తాడు. కాకపోతే మనుషుల ఘనత కోరుకునేవాడు ఎప్పటికీ కూడా దీవెనలోనికి రాడు. వాడు ఎప్పటికైనా త్రొట్టిల్లిపోతాడు, వాడు 2 పనులు చేస్తాడు, కొంచెం ఓపిక చేసుకుంటాడు, ఇంకెవరో ఏం మాట్లాడతలేదు, ఎంత శ్రమ పడ్డాను, ఎంత కష్టపడ్డాను, నన్ను ఎవడో పొగుడుతలేదు. వెంటనే ఏం చేస్తాడో తెలుసా? వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు. దేవాలయాన్ని పట్టించుకోలేనటువంటి వారు కొంతమంది ఉంటారు. అసలు దేవాలయంలో ఏం జరుగుతుందో కూడా తెలియలేనటువంటి వారు ఉంటారు కొంతమంది. పండగ క్రైస్తవులు, నామకార్థులు కదా, పండగలకి మాత్రమే వచ్చి, భోజనాలకి మాత్రమే వచ్చి మిగిలినటువంటి సమయాల్లో ఎప్పుడు వాళ్ళ మొహం మందిరంలో కనపడదు అసలు. అర్థమవుతుందా? ఓ రోజు ఓ పాస్టర్ గారు క్రిస్మస్ మీటింగ్ పెట్టారు. క్రిస్మస్ మీటింగ్ పెడితే చాలామంది జనం వచ్చేసారు. చాలామంది జనం వచ్చేస్తే ఆ జనాలందరికీ కూడా ఆయన శుభాకాంక్షలు చెప్తున్నాడంట. వచ్చినటువంటి మీ అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర మరియు ఈస్టర్ శుభాకాంక్షలు అన్నాడంట ఆయన. ఇదేంటండి గారు ఈస్టర్ ఏంటంటే, మీరు అప్పుడు దాకా రారుగా, మళ్ళీ మీరు మళ్ళీ పండగ దాకా రారు కాబట్టి అది కూడా ఇప్పుడే చెప్పేస్తున్నాను అన్నాడంట. కొంతమంది పండగలకే కనపడతారు, మధ్యలో కనపడరు, భోజనాలకే. మళ్ళీ దేవాలయం ఎలా ఉందో పట్టించుకోరు అసలే.
అన్న యవ్వన ప్రాయములో తన శేష జీవితాన్ని దేవాలయంలో గడిపిందండి. ఎంత గొప్ప సంగతో తెలుసా? దేవాలయంలో వాక్య గద్దింపు ఉంటుంది, దేవాలయంలో పరిశుద్ధాత్మ సహవాసం ఉంటుంది, దేవాలయంలో దేవుని జ్ఞానం ఉంటుంది, దేవాలయంలో ఆత్మీయ సహవాసం ఉంటుంది, దేవాలయంలో గద్దింపు ఉంటుంది, దేవాలయంలో మంచి ప్రార్థనా జీవితం ఉంటుంది, నీ కొరకు ప్రార్థించేటువంటి ఉంటారు. దేవాలయంలో వాక్యం ఉంది, బోధ ఉంది, పరిశుద్ధాత్మ నడిపింపు ఉంది, ఇంకా చెప్పాలంటే తోటి విశ్వాసులతో సహవాసం ఉంది, నీ కొరకు ప్రార్థించేవారు, ఓదార్చేవారు, ఆదరించేవారు ఉంటారు. ప్రభు బల్ల ఉన్నది. నిన్ను సరిచేయడానికి కావలసినటువంటి ప్రతిదీ నీ ఆత్మీయ జీవిత ఎదుగుదల కొరకు అవసరమైనదంతా ఎక్కడుంది? దేవాలయంలో ఉంది. ఇక్కడికి రాకపోతే నీ ఆత్మీయ జీవితం ఎలా అభివృద్ధి చెందుతుంది? అవునా కాదా? నాకు నేను చర్చి కంటే రాను కానండి, నాకు మొత్తం నా మనసు నిండా యేసు ప్రభు అంటాడు ఒక్కొక్కడు. నాకు నా గుండె నిండానే దేవుడేనండి బాబు అంటాడు ఒక్కొక్కడు. అసలు మందిరానికి రాకపోతే నువ్వు ఎలా సరి చేయబడతావు? నేను అంటానమ్మా, మీ పిల్లల్ని చదివించాలనుకుంటున్నారు, స్కూల్కి పంపుతారా లేకపోతే ఏ డబ్బులు ఎట్టి మొత్తం టెక్స్ట్ బుక్లన్నీ కొనేసి ఇంటికాడ ఇచ్చేస్తారా? ఏ టెక్స్ట్ బుక్లని ఒక డాక్టర్ చదవాలనుకున్నాడు, కాలేజీకి వెళ్ళకోకుండా డాక్టర్ సంబంధించినటువంటి బుక్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఓ 20,000 30,000 పెట్టి మొత్తం దానికి కావాల్సిన బుక్స్ అన్నీ కొనుక్కొచ్చేసి ఇంటికాడ ఇచ్చేసాడు. డాక్టర్ అయిపోతాడా? మరి ఎక్కడవుతాడు? వెళ్ళాలి, చదవాలి. చదివితే అక్కడ ఏంటో చెప్తారు, బోధింతారు కదా, సరి చేయాల్సినవి సరి చేస్తారు, నేర్పించాల్సినవి నేర్పిస్తారు, అన్నీ చేస్తారు. అవునా కదా? అలాగే దేవాలయంలోనికి వచ్చినప్పుడు కూడా దేవుడు తన వాక్యం ద్వారా సరిచేస్తూ ఉంటారు. నీ ఆత్మీయ జీవితంలో అవసరమైనటువంటి అవసరాలన్నీ తీరుస్తూ ఉంటారు. నువ్వు ప్రార్థన ఎలా చేయాలో, విశ్వాసం ఎలా కలిగి ఉండాలో, నమ్మకంగా ఎలా జీవించాలో, దేవునిలో ఎలా ఎదగాలో, ఇవన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అసలు దేవాలయం ముఖం చూడటానికి కొంతమందికి ఇష్టం ఉండదు. అప్పుడప్పుడు దేవాలయాన్ని విడిచిపెట్టలేదండి అన్నాన్ని చూసి నేర్చుకోవాలి మనం. దేవాలయం మన ఇల్లు కంటే మన దేవాలయమే మనకు ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ దేవుని మందిరం మంచి ఆత్మీయంగా ఉంటుందో ఆ గ్రామం అభివృద్ధిలోనికి వస్తుంది. హల్లెలూయా. మన గృహము కంటే, మన ఇల్లు కంటే, మనం నివసించే ఇల్లు కంటే దేవుడు నివసించే ఇల్లు అయినటువంటి దేవాలయము మనకి గొప్పది. అర్థమవుతుందా? అందుకనే యేసయ్యని చూపించి ఈ దేవాలయము ఎంత బాగుందో అని చూపించారు. అప్పుడు యేసయ్య ఓ మాట అన్నారు, నేను దేవాలయం కంటే గొప్పోడిని అన్నారు. నిజమే, మనకి దేవాలయం గొప్పది, దేవాలయం కంటే దేవుడు గొప్పోడు. గుర్తుపెట్టుకోండి, దేవాలయము గొప్పదే, దేవాలయం కంటే దేవుడు గొప్పోడు. ఈ రెండు మనకు ఉండాలి. కానీ పవిత్ర దేవాలయమును చూడటానికి కూడా, వెళ్ళటానికి కూడా అయిష్టంగా ఉన్నటువంటి వాళ్ళు.
అమ్మ నేను అంటూ ఉన్నాను, ఇంత ప్రయాసంతా దేవుడు లెక్కలోనికి రాకోకుండా చేయడు. ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ప్రయాసను దేవుడు ఒకరోజు లెక్కలోనికి తీసుకొస్తాడు. ఎందుకు నీవు ఈ సహవాసంలోనికి వెళ్ళలేదు? ఎందుకు నీవు వెళ్ళలేదు? నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా ఈరోజు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్న ప్రతి వారు కూడా ఆ బుద్ధి లేని కన్యకల వలె నూనె కోసం తడువులాడి కదా తిరుగులాడేటువంటి పరిస్థితి రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అమ్మువారి యొద్దకు పరిగెత్తారంట వాళ్ళు. ఉన్నాడా అమ్మేవాడు? ఎవడైనా ఉన్నాడా వర్తకుడు? లేడు. ఈరోజు దేవాలయాన్ని విడిచిపెట్టి నిర్లక్ష్యంగా ఉంటున్నటువంటి వారు బాప్తీసం ఎవడిస్తాడా, రక్షణ గురించి ఎవడు నేర్పిస్తాడా, విశ్వాస జీవితం అంటే ఎవడు చెప్తాడా అని అమ్మవారి యొద్దకు పరిగెత్తిన బుద్ధి లేనివాళ్ళలాగా పరిగెత్తే రోజు ఒక రోజు వస్తుంది. ఇక్కడ ఎలా విశ్వాసంగా ఉండాలో నేర్పిస్తారు, అంతేనా? లేకపోతే ఏమన్నా నేనేమన్నా నా జీవిత స్టోరీ ఏమన్నా చెప్పుకుంటున్నానా నేను? ఎందుకు ఈ వాక్యాన్ని తృణీకరిస్తున్నారు? ఎందుకు ఈ సహవాసాన్ని విడిచిపెడుతున్నారు? బ్రతిమలాడాల్సి వస్తుంది. అమ్మేవాళ్ళ యొద్దకు పరిగెత్తే రోజు వస్తుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ దేవాలయాన్ని విడిచిపెట్టలేదు. రెండోది ఆమె జీవితంలో ఇంకోటి ఉంది ఏంటంటే రేయింబవళ్ళు ఉపవాసం. అందరికీ ఉపవాసాలు ఉండటానికి కుదరదు, అర్థమవుతుందా? నాకు ఉపవాసం ఉండటానికి కుదురుతుందా? ఉందామని చాలా రోజుల నుంచి ఉపవాసాలు మెయింటైన్ చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ కుదురుతలా. ఎక్కడికి వెళ్ళినా పెట్టేస్తున్నారు, ఫుల్గా పెట్టేస్తున్నారు. దేవుని స్తోత్రం. అమ్మ రోజు ఇదే అంటున్నా సరే, ఇదేనమ్మ రోజు అనేది, పర్లేదండి మా దగ్గరికి వచ్చాక మళ్ళీ మానేస్తారండి, ఏదో సిద్ధం చేసామని పెట్టేస్తున్నారు ఫుల్గా. అప్పుడే వారం రోజుల నుంచి మొత్తం ఈ బిర్యానీల మీద వెళ్ళిపోతూ ఉంది. ఏమో నా పొట్ట ఏమవుతుందో తెలియదు. మొన్న ప్రార్థనకి వెళ్తే నాకంటే ముందు ఒక ఆయన, ఓ పాస్టర్ గారు మాట్లాడారు. అసలైన సిసలైన శ్మశానం ఏదో తెలుసా, మన పొట్టేనండి అన్నాడు ఆయన. నాకు అర్థం కాలేదు మొదట, అలాగే ఆలోచిస్తూ ఉన్నాను. ఏంటంటారు తెలుసా, శ్మశానంలో ఎన్ని శవాలు ఉంటున్నాయో మన పొట్టలో కూడా చాలా శవాలు వెళ్ళిపోతున్నాయండి. కోడి, మేక, చేప, పీత, రొయ్య, ఎన్ని ఎన్ని వెళ్ళిపోతున్నాయి శవాలు, ఇదే పెద్ద శ్మశానం అండి అన్నాడు. నిజమే కదా అని అనుకున్నాను. ఇప్పుడు ఈ శ్మశానం ఏమవుతుందో తెలియదు మొత్తం మీద. దేవునికి స్తోత్రం. ఏసు రక్తమే చేయమని మింగేస్తున్నాం అంతే. ఇంకా అర్థమవుతుందా? అందరికీ ఉండటానికి కుదరదు. ముఖ్యంగా జీవనోపాధిలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, కుటుంబ జీవనంలో ఉంటున్నటువంటి కొంతమంది పురుషులకి ఉపవాస దినాలు ఉండటానికి కుదరదు. మరి ఎవరు కుదురుతుంది ఎక్కువగా? స్త్రీలకు కుదురుతుంది. చక్కగా ఒక సమయాన్ని మెయింటైన్ చేసుకుంటూ 10 గంటల నుండి 3 గంటల వరకు చక్కగా గృహంలో ఉన్నటువంటి ఆ దినచర్యలో ఉన్నటువంటి కొద్దిపాటి పనులను తొందరగా ముగించేసుకుని చక్కగా 10 గంటల నుంచి 3 గంటల వరకు తలుపేసుకుని గదిలో దేవునితో గడపటం చాలా ఉత్తమం.
ఉపవాస ప్రార్థనలోనంట ముఖం తేజరిల్లుతుందంట, గుర్తుపెట్టుకోండి. ఉపవాస ప్రార్థనలో కార్యాలు, గొప్ప కార్యాలను చూస్తారంట, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. మనం చేసే ప్రార్థనలో ముఖ్యంగా ఉపవాసం ఉంటే 40 దినాలు పగళ్ళు 40 రాత్రులు దేవునితో ఉపవాసం ఉన్నాడంట మోషే. కానీ కొండ దిగి వచ్చేసరికి చూడండి, మోషే ముఖాన్ని చూడలేకపోతున్నారంట అందరూ. మోషే ముఖాన్ని చూడలేకపోతున్నారంట. మోషే ముసుగేసుకోమని చెప్తున్నారు. ముసుగేసుకున్నాక అప్పుడు చూడగలిగారు మోషే వైపు. అప్పటి వరకు మోషే వైపు చూడలేదు అసలు. జనరల్కి 40 రోజులు, 40 రోజులు కాదు 10 రోజులు ఉంటేనే వాళ్ళ ముఖం మనం చూడలేము, ఎందుకంటే ఎంత నీరసించిపడతారో. అలాంటిది 40 దినాలు ఉపవాసం ఉండి వచ్చినటువంటి వ్యక్తి ముఖం ఎలా ఉందంట? తేజరిల్లింది, తేజరిల్లింది, కాంతి ప్రకాశించింది. ఉపవాసంలో మన ముఖం ప్రకాశిస్తుంది. ఉపవాసం ఉన్నప్పుడు దుర్మార్గుడు కట్టిన కట్లను కాడిమాని మేకులను తీయుటకును ఉపవాస దినమును ప్రకటించుకోండి అని ఉంటుంది వాక్యం. తెలుసా? యెషయా గ్రంథంలో 58వ అధ్యాయంలో ఉంటుంది. మీరు ఆలోచన చేయండి. ఎవడు కట్టాడంట? దుర్మార్గుడంట. ఏం కట్టాడంట? కట్లు కట్టాడు. ఏం కట్లయ్యి? అనారోగ్యం అనే కట్లు కట్టాడు, బలహీనత అనే కట్లు కట్టాడు, ఆర్థిక ఇబ్బందులు అనే కట్లు కట్టాడు, కుటుంబ కలహాలు అనేటువంటి కట్లు కట్టాడు, వివాదాలనే కక్షలు అనేటువంటి క్రోధములు అనేటువంటి కట్లు కట్టాడు, సమాధానం లేకుండా చేసేటువంటి కట్లు కట్టాడు. ఇవన్నీ విడిపించబడటానికి ఏం ఏర్పాటు చేసుకోమన్నారు ఆయన? మన దేవుడు ఏం చేయమన్నారు? దుర్మార్గుడు కట్టాడయ్యా, అవి తెగాలంటే, అవి ఊడిపోవాలంటే, అవి ఆ సంకెళ్ళు తెగిపోవాలంటే, ఆ బంధకాలు పోవాలంటే ఏం చేయాలి? ఉపవాసం చేయండి, ఉపవాసం చేయండి. మానక రేయింబవళ్ళు ఉపవాసం ఉన్నది గొప్ప సంగతి కదా. రేయింబవళ్ళు ఉపవాసం ఉన్నది. అన్నాను చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవాలయాన్ని విడిచిపెట్టలేదు, రేయింబవళ్ళు ఉపవాసం ఉన్నది. ఇంకేంటో తెలుసా? దేవునికి సేవ చేస్తూ ఉందంట. దేవునికి సేవ చేస్తూ ఉంది. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సేవ అంటే బైబిల్లో ఒక మాట ఉంటుంది, పరిచర్యలు నానా విధములు అని రాయబడింది. కానీ పరిచర్య అంటే మనం ఒకటే నిలబడతాం, వాక్యం చెప్తాం, లేకపోతే పాట పాడటం, ఇదే పరిచర్య. కానీ పరిచర్య అదని చెప్పలా, నానా విధాలు అన్నారు. ఏంటో తెలుసా? ఈ కుర్చీ ఇక్కడ వేయటం పరిచర్య, గుర్తుపెట్టుకోండి. ఈ నేల ఊడ్చడం పరిచర్య దేవాలయంలో, గుర్తుపెట్టుకోండి. ఈ సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయటం పరిచర్య, గుర్తుపెట్టుకోండి. దేవాలయాన్ని శుభ్రం చేయటం పరిచర్య, గుర్తుపెట్టుకోండి. సేవకులకు సహకరించటం పరిచర్య, గుర్తుపెట్టుకోండి. ఎందుకో తెలుసా? పరిచర్యలు నానా విధాలు, ఒక రకంగా కాదు. కృపావరాలు నానా విధాలే, పరిచర్యలు నానా విధాలే. నానా విధములైనటువంటి పరిచర్యలు ఉన్నాయి, ఒక్క రకంగానే కాదు.
అర్థమవుతుందా? ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు సేవ చేసిందంట, దేవాలయంలో సేవ చేసిందంట. ఎంత గొప్ప సంగతో కదా. సేవ అంటే ఒక విధానంలోనే చూడొద్దు, సేవ అంటే ఒక కోణంలోనే చూడొద్దు. దేవుని కొరకు దేవుని యొక్క సువార్త ప్రకటింపబడటానికి సేవ అనేది చాలా రకాలుగా ఉంటుంది. కొన్నిసార్లు మనం చేయలేం, చేయటానికి ప్రోత్సహించాలి. ఓ మంచి సువార్త మీటింగ్ జరగడానికి సహకరించడం కూడా సేవే. అర్థమవుతుందా? కాబట్టి సేవ అనేది చాలా రకాలుగా ఉంటుంది. మరి అన్న ఏ సేవ చేసిందో మనకు తెలియదు, కానీ దేవాలయంలో చాలా చక్కని సేవ చేసిందంట. గొప్ప విషయమే కదా. తర్వాత అక్కడ దేవునిని అనగా ప్రభువుని కొనియాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే సమయంలో ఏం చేసింది? ప్రభువుని కొనియాడింది. అంటే సున్నతి చేయబడటానికి ధర్మశాస్త్ర శుద్ధీకరణ ప్రకారంగా ఇశ్రాయేలీయుల్లో పుట్టినటువంటి తొలి సంతానములో మగపిల్లలందరికీ సున్నతి చేసేటువంటి ఆ వాడుక ప్రకారంగా మరియా యోసేపులు కదా శిశువుగా ఉన్నటువంటి ప్రభువును దేవాలయంలోనికి తీసుకుని వచ్చినప్పుడు ధర్మశాస్త్ర ప్రకారంగా అక్కడ సున్నతి అనేటువంటి ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నప్పుడు మనం గమనిస్తే గనక అక్కడ సుమెయోను అనేటువంటి ప్రవక్త కనబడతారు. అదే సమయంలో అక్కడికి అన్నా కూడా వచ్చి ప్రభువుని కొనియాడినట్లుగా మనం చూస్తున్నాం. చదువు తల్లి అన్నమాట. ఉపవాస ప్రార్థనలతో రేయింబవళ్ళు సేవ చేయుచుండెను.
ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు
ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్నటువంటి వారందరిలో ఆయనను గూర్చి మాట్లాడింది.
కనిపెట్టుచున్న వారందరిలో గూర్చి మాట్లాడుచుండెను.
గొప్ప సంగతి. హల్లెలూయా. ఎవరి గురించి మాట్లాడింది? విమోచన కొరకు కనిపెడుతున్నటువంటి వారు, ఎవరైతే మమ్మల్ని విడిపిస్తారో విమోచిస్తారో అనేటువంటి ఆ రక్షకుడు కొరకు కనిపెడుతున్నటువంటి వారు. ఎందుకో తెలుసా? రక్షకుడు వస్తాడని ఇశ్రాయేలీయులందరికీ తెలుసు, విమోచకుడు వస్తాడని ఇశ్రాయేలీయులందరికీ తెలుసు. వాళ్ళకి ఎలా తెలుసు? సకల ప్రవక్తలు ప్రవచించారు కాబట్టి. ఎందుకంటే ప్రవచన గ్రంథాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ ప్రవచన గ్రంథాల ప్రకారంగా ఆ మెస్సయ్య రాజు రక్షకుడు వస్తాడని తెలుసు. ఆ విమోచకుని కొరకు కనిపెట్టుచున్నటువంటి వారందరి దగ్గర ప్రభు అయిన యేసు గురించి అన్న మాట్లాడిందంట. గొప్ప సంగతి కదా. చాలా బాగా మాట్లాడింది, కొనియాడింది, దేవునిని కొనియాడింది. ఆలోచన చేయండి, కొనియాడినటువంటి స్త్రీ. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి అన్నాలో నుంచి. కాబట్టి అన్నా నుంచి మనం నేర్చుకోవలసినటువంటి ఈ లక్షణాలన్నీ కూడా మన జీవితంలో మనం కలిగి ఉండాలి. అన్న ఎలా అయితే లేఖనాలను ఎరిగి రాబోవు మెస్సయ్య రక్షకుడు ఈయనేనని గుర్తించి ప్రభువుని ఎప్పుడైతే కదా ఒక్కరిని మగపిల్లలు ప్రతి ఒక్కరిని తీసుకొస్తారు, రోజు రోజుకి ప్రతి వారిని ఎవరో ఒకరిని తీసుకొస్తూనే ఉంటారు దేవాలయంలోనికి సున్నతి ఆచారం చేయటానికి. ఎందుకంటే ఇశ్రాయేలీల సర్వసమాజంలో ఉన్నటువంటి ఆ లక్షల మంది ప్రజల్లో ఎవరో ఒకళ్ళు పుడతానే ఉంటారు. కాబట్టి ప్రతి మగపిల్లోడిని కూడా తీసుకొచ్చి ఏం చేయాలి? సున్నతి చేయాలి. మరి ఎవరిని కూడా కొనియాడలేదు.
ఎవరిని తీసుకొచ్చినా కొనియాడలేదు, జనరల్గా మామూలుగానే ఉంది. ఒక్క ప్రభువుని చూడగానే గుర్తించింది. ఎందుకు గుర్తించిందో తెలుసా? ఆమెకి కదా ప్రవక్త్రి కాబట్టి, ఆమె ప్రవచన వరం కలిగినది కాబట్టి ఆమె గ్రహించగలిగింది, ప్రభువుని గుర్తించగలిగింది, రక్షకుడిగా అంగీకరించి ఇశ్రాయేలీయులందరికీ మీరు విమోచకుడని కనిపెట్టుచున్నటువంటి ఆ మెస్సియ ఈయనే అని మాట్లాడిందంట. హల్లెలూయా. అలాగున మనం కలిగి ఉండాలని అన్నా జీవితం గురించి అనేకమైనటువంటి సంగతులు మనం తెలుసుకున్న వీటన్నిటిని మన జీవితానికి అన్వయించుకొనుచు ఆ రీతిగా మనం ఉపవాసాలు చేసేవారిగా, దేవాలయంలో సేవ చేసేటువంటి వారిగా, దేవుని మందిరమును విడిచిపెట్టలేనటువంటి వారిగా, దేవునిని కొనియాడేటువంటి వారిగా ఉండాలని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.